Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడు కమ్ము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఆధ్యాత్మిక బలం అనేది క్రీస్తు యేసులో విశ్వాసులందరికీ దేవుడిచ్చే ఉచిత వరం. మనము ఆ బలాన్ని ఆయన నుంచి తీసుకోవడం నేర్చుకోవాలి. అందును బట్టి అపోస్తులుడైన పౌలు గారు అంటున్నారు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం ప్రకారంగా, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగా తన మహదైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని ప్రార్థిస్తున్నానని అంటున్నాడు. అవును, మనము అంతరంగంలో చాలా బలహీనంగా ఉంటాము. మనము బలహీనులుగా ఉండకుండా ఉండాలంటే ఆత్మ వలన బలపరచబడాలి. కనుక మనము ఆయన ఆత్మ వలన బల ప్రభావాలు ధరించుకోవాలని, అట్టి బలము ఆయన మనకు ప్రసాదించాలని పౌలు గారు కోరుచు ప్రార్థిస్తున్నాడు. కనుక పిల్లరా, మనము క్రీస్తు యేసునందు ఆయన కృపలో మనము బలవంతులుగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.